జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. మేము రోజు దేవాలయాలకు పోతూ ఉంటాం. అందరూ రామ, కృష్ణ, ఆంజనేయ, దేవి, శివ ఈ ఐదు దేవాలయాలు సామాన్యంగా ఉంటాయి. ముప్పై మూడు కోటి దేవతలు కూడా మేము పూజిస్తాం. ముప్పై మూడు కోటి అంటే మున్నూట ముప్పై లక్షలని కాదు. కోటి అంటే సంస్కృతంలో ప్రకారము, టైప్స్ అని లెక్క. పన్నెండు ఆదిత్యలు, ఏకాదశ రుద్ర, ఎనిమిది వసు, ఇంద్ర మరి ప్రజాపతి, ఇలాగ ముప్పై మూడు. కేవలంగా ముప్పై మూడే దేవతలు. ఇది మేమంతా తెలుసుకోవాలి. ఈ దేవాలయాలకు పోయి పూజ చేసినప్పుడు ఆ దేవుని సందేశం, ఆ దేవుడు నడిచిన దారి, ఆ దేవుడు లోకానికి ఇచ్చిన ఒక సందేశం మా దగ్గర ఏమైనా ఉందా? ఒక నయా పైసను ఉందా? లేదో తీర్థయాత్రలు చేస్తాం, పాదయాత్రలు చేస్తాం, అవి చేస్తాం, గాడికి పోతాం, శ్రీశైలం పోతే, తిరుపతి పోతే, వైకుంఠ ఏకాదశి దర్శనం మూడు సార్ల, ఇవి ఏమీ ఉపయోగంకి రావు. నీ జీవితంలో నీవు నడిచే దారి, నీలో ఉన్న ఒక్క నయా పైసన ఆ గుణాలు మీ దగ్గర ఉంటే మాత్రం లాభం, లేకుంటే ఊక ఇవన్నీ బాహ్యంగా అలంకారాలు కానీ దీని నుంచి వ్యక్తికి ఏం లాభం లేకుంటుంది. ఉదాహరణకి రామాయణం ఉంది. రాముని భక్తులు మేము. ఈ ఐదు రోజులు నేను చెప్తాను. ఈ రాముని చెప్తా, కృష్ణుని చెప్తా, శివుని చెప్తా, దేవి చెప్తా, ఆంజనేయ చెప్తా. నాకు తోచినంత, నేనేం పెద్ద మేధావిని, బ్రహ్మజ్ఞాని, పండితుని కాదు. నాకు తెలిసినంత సమాజంకు ఉపయోగంగా నాలుగు మాటలు చెప్పాలని. రాముని పూజిస్తాం, రాముని గురించి మేము తెలుసుకోవాలి. మా ఇంట్లో ఉన్న తల్లి తండ్రి వృద్ధులు, వాళ్ళ మాటలు వినాలి, వాళ్ళ గురించి మేము ఎట్లా ఉండాలి ప్రేమంగా ఆప్యాయంగా అనేదానికి రామాయణంలో వచ్చిన కథ మాకు రోజు ఉపయోగం పడుతుంది. రాముడు పండుకున్నాడు, చెప్పిండ్రు మీకు నాలుగు గొట్టంగా లేస్తాం, లేపుతాం ఉదయం, శ్రీరామ పండుకో, ఉదయం నాలుగు గొట్టంగా లేయాలి, అభ్యంగ స్నానం చేయాలి, నీకు పట్టాభిషేకం రేపు, అయోధ్య రాజు అవుతావు నీవు రేపు ఉదయం. సరే అంటాడు రాముడు, పండుకుంటాడు. నాలుగు గొట్టంగా వచ్చి లేపుతారు, నాయనా లేవు, ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది, నువ్వు రాజు కాదు, అడవికి వెళ్ళిపోవాలి, పద్నాలుగు సంవత్సరాలు వనవాసం. సరే అన్నాడు రాముడు. పట్టాభిషేకం అంటే సరే అన్నాడు, వనవాసం కంటే సరే అన్నాడు. లేచిండు, తయారైండు, సీత తయారైంది, లక్ష్మణ తయారైండు, అందరు వెళ్ళిపోయిండు. పితృవాక్య పరిపాలన. నాయన మా సౌత తల్లికి మాట ఇచ్చిండు, ఇంకొక తల్లికి ఆ మాట నేను నిలబెట్టాలి అనే భావన నాయనకి బాధ కలగకూడదు. పితృవాక్య పరిపాలన చూడండి, ఇది మేము జీవితంలో నేర్చుకోవాలి. మా తల్లిదండ్రుల పట్ల మేము ఎంత ఉన్నాం అది రామాయణం, రాముని గుడికి పోయేటోడు ఆలోచించాలి. అదే ప్రకారంగా మేము దగ్గర చెప్పులు కుట్టేవాడు, ఇంట్లో స్వీపర్ పనిచేసేవాడు, కసు ఊడ్చేవాడు, బయట ఆఫీ చా తెచ్చి మాకు ఇచ్చేవాడు హోటల్లో, వీళ్ళ గురించి మా ఆలోచన ఎట్లా ఉండాలి? వాళ్ళు తక్కువ అనే ఆలోచన వేయొద్దు, వాళ్ళు కూడా ఒక సర్వీస్ చేస్తున్నారనే భావన ఉండాలి అనే దానికి రామాయణంలో ఒక కథ వస్తుంది. శరయు నది దాటిస్తాడు గుహ అంబిగా ఆయన. దాటించిన తర్వాత రాముడు చెప్తాడు ఆయనకేమైనా ఈ సువర్ణ నాణ్యాలంటే ఒక నాలుగు సువర్ణ నాణ్యాలు ఇస్తాడు లక్ష్మణుడు. ఆయన వద్దొద్దు నాకొద్దు, మీరు మేము ఒకటే కులం ఒకటే జాతి, మీ దగ్గర ఏం పైసలు తీసుకోవాలి అని లక్ష్మణుడికి చెప్తాడు. అప్పుడు లక్ష్మణుడు కొద్దిగా బేజారు అనిపిస్తుంది. మేము క్షత్రియ రాజులము, ఈయన అంబిగా ఆయన, ఈయన శూద్ర జాతి ఆయన, బోటు నడిపేవాడు, ఈయనకి మీకు ఒకటే జాతి ఎట్లయితుంది అంటే ఆయన గుహ అప్పుడు చెప్పిన మాటలు, నా మహారాజా ఒక చిన్న నది, ఇది ఒక సాగరం, నా దగ్గర ఒక గంప ఉంది, నేను దాటిచ్చాను. ఈ సంసారము భవసాగరము, దీన్ని నేను దాటలేను. ఈ సంసారం నుంచి బయటికి రావాలంటే చాలా కష్టం. రాముడు నన్ను దాటియమని చెప్పు మీ అన్నని, ఆయన దేవుడు ఆయననే దాటియాలి ఈ సంసారము. నా ఈ నది దాటినందుకు నేను పైసలు వద్దు, ఆ సంసారం అని దాటిస్తే చాలు నాకే అని రామునికి అడుగుతాడట. అప్పుడు రాముని కంట్లో నీళ్ళు వస్తాయి. రాముడు శూద్ర జాతీయ గుహకి ఆలింగన చేసుకున్నాడు. ఇది ఫోటో దొరుకుతుంది ఇంటర్నెట్లో, కొట్టి చూడండి. అంటే జాతి తక్కువ అని ఆయన ఎప్పుడూ అనలేదు రాముడు, ఆయనకు ఆలింగన చేసుకున్నాడు. అదే ప్రకారంగా ఇంకో కథ వస్తుంది. ఇవన్నీ చిన్న చిన్న కథలు మా జీవితంలో రోజు ఉపయోగం పడతాయి. అడవిలో గ్రీష్మ ఋతువు, ఈ భార్యాభర్తలు కొట్లాటలు, డైవర్సులు, ఒకరికొకరు చూస్తే పాము ముంగిలి, ఇంట్లో రోజు కొట్లాటలు, పెండ్లైన భార్య భర్త దీన్ని ఆలోచించాలి. వీళ్ళకి ఇది చాలా కథ ఉపయోగం వస్తుంది. రాముడు గ్రీష్మ ఋతువు కూర్చున్నాడు అడవిలో. ఒక చెట్టు ఉంది, అన్ని చెట్లు రాలిపోయిన ఆకులు, ఈ చెట్టుకు మాత్రం ఒక బళ్ళి పచ్చగా అది దానికంతా చుట్టుకునింది. ఆ బళ్ళి నుంచి మొత్తం చెట్టు అంతా చెట్టు పచ్చగా అయింది. సీతను పిలిచి చెప్తాడు రాముడు, చూడు సీత, అన్ని చెట్లు ఎండిపోయినవి, ఈ చెట్టుకు మాత్రం ఈ బళ్ళి ఏముంది కదా, ఇది అంతా అబ్బుకుని దీనంతా పచ్చగా చేసింది. అంటే రాముడు చెప్పే ఉద్దేశం, ఇంట్లో భార్య, ఇంట్లో ఆడామె, ఆమె ఉంటేనే మర్యాద, ఆమె ఆమె చల్లగా ఉండాలి. ఈ చెట్టుకి ఎట్లా ఆమె రక్షణ ఇచ్చి ఇది ఎంత చెట్టుని పచ్చగా చేసిందో, సంసారంలో కూడా ఆమె భార్య అనేట ఆమెకి అంత యోగ్యత అని చెప్పే ఉద్దేశం రాముంది. అప్పుడు తెలుసుకున్న సీత చెప్తుంది, లేదు మహాప్రభో, ఆ బళ్ళి ఏముంది కదా, అది దానికి వచ్చింది కదా, ఆ దాన్ని ఏమీ లేదు మహత్వం. చెట్టు గట్టిగా నిలబడింది, చెట్టు గట్టిగా నిలబడినందుకు అది చుట్టుకునింది, అప్పుడు ఆ దానికి మర్యాద వచ్చింది. లేకుంటే చెట్టు పడిపోతే అది కూడా పడిపోతుంది, ఎండిపోతుంది. అంటే ఇంట్లో ఉన్న భర్త బందోబస్తు ఉండాలి, గట్టిగా ఉండాలి, నిలబడాలి, అందరినీ <clears throat> సంభాళియాలి అనే ఉద్దేశంతో సీత చెప్తుంది. ఇది కొత్త కొట్లాడే వాళ్ళకి ఇది చాలా ఒక ఉపయోగం వస్తుంది. అదే ప్రకారంగా అడవిలో సీతావియోగం అయిపోతుంది. ఆయన క్షత్రియ రాజులంతా రాండి, నా సీత ఎత్తుకొని పోయిన రావణుడు యుద్ధంకని ఎవరిని పిలవలేదు. మేము కూడా బంధువు బాంధవులు కష్టం వచ్చినప్పుడు ఎవరు రారు, మిత్రులు రారు, బంధువులు రారు, పరివారం ఎవరు రారు, మేమే ధైర్యంగా ఉండాలి. రాముడు అదే ప్రకారంగా ధైర్యంగా ఉండి అక్కడ ఉన్న ఏది అక్కడ దొరికిందో వానరులు దొరికినరు, వాలి సుగ్రీవ హనుమ వాళ్ళ దోస్తి చేసి లంక మీద దండెత్తిపోయి తన భార్యని తెచ్చుకున్నాడు. అంటే మేము కూడా ఇది జీవితంలో ఉపయోగం పడుతుంది. రావణుని చంపిండు, రావణం చనిపోయిండు, రాముని కంట్లో నీళ్ళు వచ్చినవి, ఆయన చంపాను నేను అని బ్రహ్మహత్య అయిపోయింది, శివభక్తుడు ఈ మాదిరిగాని. అప్పుడు ఆ రాముడు ఆయనని లక్ష్మణుడు చెప్తాడు, పో, రాజనీతి నేర్పుతాడు, పో ఆయన దగ్గర అంటే పోతాడు. ఆయన చెప్పడు రావణుడు. మళ్ళీ లక్ష్మణుడు వాపీస్ వస్తాడు, లేదు ఆయన చెప్పలేదు. ఎక్కడ కూర్చున్నావు? నెత్తి దగ్గర కూర్చున్నా. లేదు లేదు, విద్య నేర్చేటప్పుడు కాళ్ళ దగ్గర కూర్చోవాలి. మళ్ళీ పో అంటాడు. కాళ్ళ దగ్గర కూర్చుంటే అప్పుడు రావణుడు కొన్ని విషయాలు, చాలా విషయాలు చెప్తాడు. ఆ దాంట్లో ఒక విషయం ఏమిటంటే, ఆయన రావణుడు ఏమంటాడు, నాకు జ్ఞానం ఉంది, మీ అన్ననికంటే ఎక్కువ జ్ఞానం, బ్రహ్మజ్ఞాని నేను, అరవై నాలుగు విద్యలు వస్తవి, వయసులో మీ అన్నకంటే పెద్ద, శూరు వీర అన్నీ ఉంది. అయితే నాకు జ్ఞానంది అహంకారం ఉండే, నాకు జ్ఞానం ఉంది, నాకు జ్ఞానం ఉంది అనే అహంకారం నా దగ్గర ఉండే. మీ అన్నకి జ్ఞానంది అహంకారంది జ్ఞానం ఉండే, అహంకారం రావద్దు అనే జ్ఞానం మీ దగ్గర అన్న దగ్గర ఉండే, నాకు అది లేకుండే. ఆయన తమ్ముడు నీవు లక్ష్మణుడు ఇరవై నాలుగు గంటలు ఆయన జతకుండవు, నా జతకి నా తమ్ముడు లేడు విభీషణుడు అని చెప్తాడు. ఇవి కూడా ఆలోచన చేయాలి. శూద్ర జాతి శబరి, ఆమె ఎంగిలి తిన్నాడు, జాతి మహత్వం కాదు, ఆమె ప్రేమ ఆత్మీయత మహత్వం. ఇవన్నీ రోజు మనకి ఉపయోగపడతాయి. ఇలాంటివన్నీ మనం నేర్చుకోవాలి, రామాయణం నుంచి నేర్చుకోవాలి. ఊక చదవడము, రాముని గుడికి పోవడం, భజన చేయడం చేస్తే ఏం కాదు. ఈ అన్ని గుణాలు మన దగ్గర కూడా ఒక నయపైస అయితే ఉంది ఆ వ్యవహారంలో, తల్లిదండ్రులకు కానీ, సమాజంలో కానీ, బంధు బాంధవులకు కానీ, కష్టం వచ్చినప్పుడు కానీ, శూద్ర జాతి ఆ జాతి ఈ జాతి అనకుండా ఏ మాదిరిగా రాముడు నడిచిండో అవి మా దగ్గర ఉండాలి. భారత్ మాతాకి జై.